నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. చెప్పండి. నా పేరు కటార్ అశోక్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉంటానండి.
హాస్పిటల్లో.
అవును,
మరి మనకి గవర్నమెంట్ చేంజ్ అయిందండి, 4 months అవుతుంది. మరి ఎలా ఉందండి పరిపాలన?
నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే నారా లోకేష్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయం మాకు యూత్కి ఎంతో కొంచెం ఇంతకుముందు గవర్నమెంట్ మీద ఓరటగా అనేది అనిపిస్తుంది. ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రామ్ తీసుకొస్తున్నారు. దాన్ని బట్టి మనలాంటి నిరుద్యోగ గవర్నమెంట్ జాబ్ కొట్టలేని యువకుడు ఎవడైనా సరే ఆ స్కిల్ డెవలప్మెంట్లో డెవలప్ అయ్యి ఏదో వాడి సొంత కాళ్ళ మీద నిలబడి సొంత పెట్టుబడి పెట్టుకొని వ్యాపారం చేసే దానికైనా కానీ, ఇంకా లేదు వాడు ఆ స్కిల్ మీద ఏదైనా డెవలప్ అవ్వడానికైనా కానీ వాడు చాలా ఇంప్రూవ్ అవ్వడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది.
Skill development.
Yes, నాకు తెలిసి నాకు ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది అనేది నాకు గట్టి బిలీవ్ ఉంది.
ఓకే, ఇప్పుడు స్టూడెంట్స్ అందరు కలిసి ఓటేశారు, గెలిపించారు అంటున్నారు. మరి ఎందుకు ఓటేశారు అసలు? ఎందుకు ఏం ఆశించారు అసలు గవర్నమెంట్?
యాక్చువల్గా చెప్పాలనుకుంటే ఇంతకు ముందు గవర్నమెంట్లో నాకు ఈ ఎమ్మెల్యే మాకు మంగళగిరి తాలూకా అండి. మేము ఈ ఎమ్మెల్యే ఆర్కే గారిని చూసింది ఓ 2-3 టైమ్స్. ఇంకా ఆయన ఏం చేశారనేది నాకు ఇంక తెలియదు.
అసలు తెలియదు.
సో నేను అన్న లోకేష్ అన్న గారు మామూలుగా ప్రత్యర్థిగా ఉండి ఓడిపోయి కూడా మా నియోజకవర్గంలో తిరిగారు.
తిరిగారు. ఓకే,
సో ప్రచార రథాలు, ఆరోగ్య సంచార ఆరోగ్య అని చెప్పేసి ఆ వ్యాన్ పెట్టేసి దాన్ని చేశారు. తర్వాత అన్న క్యాంటీన్లు తీపిచ్చేస్తే అన్న మంగళగిరి బస్ స్టాండ్ ఎదురు అన్నదానం చేయించారు.
డైలీ
ఓ ఎస్. సో తిను ఓడిపోతేనే ఇన్ని చేశాడు, గెలిస్తే ఇన్ని చేస్తాడని చెప్పేసి ప్రతి వాళ్ళ మైండ్లో ఉంది.
ఒక నమ్మకం.
ఇక్కడ లోకల్ లీడర్ మా జవాది కిరణ్ చంద్ గారు ఉన్నారు. ఆయన ద్వారా కానీ తొబ్బుడు బళ్ళు కానీ అది చిన్న చిన్న బళ్ళు మీరు చూస్తూనే ఉన్నారు. అట్లాంటి బళ్ళు ఇప్పించడం కానీ ఏదో చిన్న చిన్న వ్యాపారస్తులకి కొంచెం ఏదో వాళ్ళకి చేతికి అందించిన సాయం.
బడ్డీ కొట్లు
ఎస్, బాగా డెవలప్మెంట్ అనేది చూసామండి.
బాగా చేశారు.
ఓడిపోయినా కానీ చేశారంటే గెలిచిన తర్వాత ఇంకెంత చేయగలరు, ఒక సీఎం కొడుకైతే ఇంకెంత చేయగలరు అనేది మేము అట్లా థింక్ చేసాం. సో అందుకని ఓటేసాం.
ఓటేశారు, గెలిపించారు.
ఎస్,
ఓకే, మరి గెలిచిన తర్వాతకి అలాగే కంటిన్యూ అవుతుందండి ఇప్పుడు?
ఖచ్చితంగా అండి. అట్లాంటిది ముందు తీసుకెళ్ళడానికే నారా లోకేష్ గారు ఉన్నారని చెప్పేసి మేము గట్టిగా బిలీవ్ చేస్తున్నాం.
ఓకే, ఫైనల్గా మీరు ఈ గవర్నమెంట్ గురించి మీ అభిప్రాయం ఏంటి? 4 నెలల నుంచి మీ అభిప్రాయం ఎలా వచ్చింది అసలు?
ఇది డిప్యూటీ సీఎం pawan kalyan గారు తీసుకుంటున్న నిర్ణయాలు, మా సీఎం చంద్రబాబు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, అట్లాగే మా మంత్రి మా ఎమ్మెల్యే లోకేష్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు బట్టి ఇది అనేక అభివృద్ధి పథకాలు వీళ్ళు తీసుకెళ్తారనేది గట్టిగా మా నమ్మకం ఉంది. ఇప్పుడు ఫ్యూచర్లో అమరావతి క్యాపిటల్ అనేది గట్టిగా పునాది పడుతుందని చెప్పేసి మాకు గట్టి నమ్మకం ఉంది.
నమ్మకం.
ఎస్.
Okay, thank.